హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు నేనైతే సొరకాయ అప్పాలు చేస్తున్నాను. వీటిని సొరకాయల గారెలు కూడా అంటారు. ఈ సొరకాయ గారెలు ఈవినింగ్ స్నాక్స్కి చాలా మంచిగా ఉంటుంది, పిల్లలకు కూడా పెట్టవచ్చండి. ఈ ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక సొరకాయ తీసుకొని, సొరకాయ లేతగా అయితే పొట్టు తీయాల్సిన అవసరం లేదు, ముదిరిందైతే పైన ఉన్న పొట్టు మొత్తం తీయండి. తీసి కొబ్బరి గీరేది ఉంటుంది కదా, దాంతోనే చిన్నగా గీర ఇట్లా స్లైసెస్ లాగా గీరండి. గీరిన తర్వాత ఆ సొరకాయ తురుములో ఒక ఆనియన్ చిన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా కట్ చేసి వేసుకోండి. అందులోకి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మూడు చిన్న చిన్న కట్ చేసి వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అలాగే అందులోకి సరిపడా కారం వేయండి. కారం వేసినాక కారంకి తగ్గట్టు మీకు ఎంత కావాలంటే అంత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి, అలాగే అందులోకి బియ్యం పిండి తీసుకోండి. ఒక కప్పు వరకు బియ్యం పిండి తీసుకోండి. సొరకాయ తురుమును ఎంత తీసుకుంటే అంత క్వాంటిటీలో బియ్యం పిండి తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు సొరకాయ తురుము తీసుకున్నాను, ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. తీసుకొని అదంతా మంచిగా పట్టేటట్టు కలపండి. వాటర్ పోయొద్దు, సొరకాయలో ఉన్న వాటరే మొత్తము పిండి మొత్తం ఇలా అయ్యేటట్టు కరుగుతుంది. పిండిని కూడా కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ కలపండి. కలిపిన తర్వాత ఒకవేళ మెత్తగా అనిపిస్తే పిండిని ఇంకా కొద్దిగా ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చండి. అది వేసి మంచిగా కలిపిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి. బాండీలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మొత్తం హీట్ అయిన తర్వాత ఒకసారి హీట్ అయిందా లేదా అని చిన్న కొంచెం పిండి వేసి టెస్ట్ చేయండి. ఒకవేళ హీట్ అయితే అందులోకి చిన్న చిన్న అప్పాలు చేసుకుంటా అందులోకి వేసుకోండి. అప్పాల చేసే పీట ఉంటే అప్పాల పీట చేయండి, లేని వాళ్ళైతే పీట పైన ఒక కవర్ పెట్టి కవర్ ఆయిల్ కవర్కి పెట్టుకుంటా చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని ఆ ముద్దల్ని అప్పాల కిందికి ఒత్తుకోండి. ఒత్తుకొని ఆ అప్పాలని ఆయిల్లో వేయండి. వేసుకుంటూ బాగా ఫ్రై చేయండి. వేయగానే తిప్పకుండా వేసినాక ఒక వన్ మినిట్ అలా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఇంకో సైడ్ తిప్పండి. అలా తిప్పడం వల్ల మంచిగా ఫ్రై అవుతాయండి. ఇలా ఇచ్చుకోపోకుండా నీట్గా వస్తాయండి. ఒక్కసారి కూడా మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో కూడా కామెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, అలాగే షేర్ చేయండి. అండ్ మీకు ఇంకా వేరే రెసిపీస్ కావాలి అనుకుంటే అదేనండి, ఏ రెసిపీ అయినా సరే ఈజీ ప్రాసెస్లో అలాగే టేస్టీగా సింపుల్గా మనకు టైం లేనప్పుడు ఈజీగా ఎలా చేసుకోవాలో కూడా నేను చెప్తానండి. ఒక్కసారి ఏమన్నా కావాలంటే ఏమైనా రెసిపీస్ కావాలి అనుకుంటే నాకు కామెంట్స్లో కామెంట్ చేయండి. అండ్ నేను చేసిన రెసిపీస్ మీకు నచ్చినట్టయితే ఒక్కసారి వాటిని ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. అండ్ అలాగే మన సొరకాయ అప్పాలు కూడా ఎలా వచ్చాయో కూడా అందరూ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కూడా చెప్పండి. చూడండి, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఎంత మంచిగా వచ్చినాయో వాటిని చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా ఒకసారి ఈవినింగ్ ఈ వర్షం పడుతుంది కాబట్టి ఈ వర్షంలో ఇలాంటి అప్పాలు తినాలని చాలామందికి అనిపిస్తుంది కదండి. వేడివేడిగా చేసుకొని తినేసేయండి. క్రిస్పీగా టేస్ట్గా చాలా బాగున్నాయండి. ఒకసారి ట్రై చేయండి. అండ్ అలాగే రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. And bye.